రాష్ట్రంలో చేతకాని దద్దమ్మ ప్రభుత్వం అమలవుతుందని, దీన్ని ప్రజలు త్వరలోనే ఇంటికి సాగనంపుతారని జనసేన ఆళ్లగడ్డ ఇన్ఛార్జ్ ఇరిగెల రాంపుల్లారెడ్డి విమర్శించారు. చాగలమర్రిలోని అడ్డవాగు వద్ద గత 20 రోజులుగా నిరసన తెలుపుతున్న అంగన్వాడీలకు జనసేన పార్టీ తరఫున కార్యకర్తలతో కలిసి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంగన్వాడీల న్యాయమైన కోరికలు తీరాలంటే రాబోయే ఎన్నికల్లో ఈ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే అంగన్వాడీల సమస్యలపై ఏనాడు స్పందించలేదని, ఇలాంటి శాసనసభ్యుడు మనకు రావటం మన దురదృష్టమని విమర్శించారు. ఇలాంటి చేతకాని శాసనసభ్యుణ్ణి మార్చేందుకు వారి అధిష్టానం కూడా యోచిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయని విమర్శించారు. కార్యక్రమంలో జనసేన నాయకులు సుధాకర్ రెడ్డి, విశ్వనాథ్ రెడ్డి, నారాయణ రెడ్డి, జున్ను ప్రసాద్ రెడ్డి, సుబ్బయ్య, బొప్పుమ బాషా, జయసూర్య, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అంగన్వాడీ టీచర్లు, ఆయాలు ధర్నా చేయడం జరుగుతుంది. వాళ్ళ యొక్క న్యాయమైన కోరికల మీద, అదే వాళ్ళ శాలరీస్ కానీ, అదేవిధంగా ఏదైతే ఉందో చాలా మంది కూడా ఆయాలు అందరూ కూడా ఇక్కడ ధర్నా చేస్తున్నారు. ఆ ధర్నాకు జనసేన మా అధ్యక్షుడు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇవాళ ఆళ్లగడ్డ జనసేన పార్టీ తరఫున మండలంలో ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా, జనసేన యూత్ అంతా కూడా ఇవాళ ఈ యొక్క అంగన్వాడీ మహిళలకు చేసినటువంటి న్యాయమైన కోరికల మీద మేము కూడా సంపూర్ణ మద్దతు తెలపడం జరుగుతూ ఉంది.